కన్న తండ్రి అయ్యుండి ఇద్దరు పిల్లల్ని చంపేసి తను కూడా చనిపోయాడు. ఎందుకో నేను చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏం జరిగిందంటే, ఆ తండ్రి ఇద్దరు పిల్లల్ని ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకొద్దాము రండి అని చెప్పి బైక్ ఎక్కించుకొని ఆ పిల్లల్ని తీసుకొని వెళ్ళాడు. వెళ్ళి ఒక చెరువు దగ్గర ఆపాడు. ఆపేసి ఆ పిల్లలు ఏమనుకున్నారు, సరదాగా ఆపిండేమో అనుకున్నాడు. ఆపేసిన తర్వాత అక్కడికి వెళ్ళారు, చెరువు దగ్గరికి వెళ్ళాడు. అయితే ఆ అమ్మాయి వయసు వచ్చేసి 9 సంవత్సరాలు, అబ్బాయి వయసు వచ్చేసి 13 సంవత్సరాలు. అయితే ఇద్దరు పిల్లల్ని తీసుకొని చెరువు దగ్గరికి వెళ్ళి ఆ బైక్ అక్కడ పెట్టేసి తన జేబులో నుంచి ఒక కాగితం తీసి ఆ కాగితం మీద ఒక ముగ్గురు నెంబర్స్ రాశాడు. ముగ్గురు నెంబర్స్ రాసి ఆ పర్సు, ఆ పేపరు, అలా చెప్పులు అన్నీ అక్కడ వదిలేసి ముందుకెళ్ళారు. అయితే వెళ్ళి ఫస్ట్ అమ్మాయి 9 సంవత్సరాలు కదా, ఆ అమ్మాయిని ఫస్ట్ తోసేశారు. అక్కడ నుంచి ఆ అమ్మాయిని చెరువులోకి ఫస్ట్ తోసాడు. ఈ అబ్బాయి ఉన్నాడు కదా, 13 సంవత్సరాల అబ్బాయి, ఆ అబ్బాయికి అవగాహన ఉందన్నమాట. అంటే అబ్బాయికి అర్థమైపోయింది, మా డాడీ మమ్మల్ని చంపేస్తున్నాడు అని చెప్పేసి గ్రహించి భయపడి గట్టి గట్టిగా అరుస్తూ కేకలేస్తూ అబ్బాయి పరుగులు తీయడం స్టార్ట్ చేశాడు. అయితే ఆ అబ్బాయి వెంకనే వాళ్ళ తండ్రి కూడా పరుగులు తీశాడు ఆ అబ్బాయిని పట్టుకోవడానికి. అయితే అటునుంచి వెళ్తున్న ఒక ఆటో డ్రైవర్ చూశాడంట, వీళ్ళు ఈ అబ్బాయి పరిగెత్తడము, ఆ అబ్బాయి వెంకల వాళ్ళ డాడీ పరిగెత్తడం అంతా చూశాడంట. కానీ సరదా కోసం ఆడుకుంటున్నారేమో అనేసి ఆటో డ్రైవర్ కూడా అని లైట్ తీసుకొని వెళ్ళిపోయాడంట. ఇంత పని చేస్తాడని ఎవ్వరు అనుకోరు కదా, నిజంగా అట్లా అనుకుంటే ఎవరైనా సహాయం అంటే హెల్ప్ చేస్తారు, వెళ్ళేసి ఆపుతారనమాట. అయితే అతను అట్లా అనుకోలేదంట, జస్ట్ ఆడుకుంటున్నారు కదా సరదా కోసం అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. ఇంకా 13 ఏళ్ళ అబ్బాయిని పట్టుకున్నాడంట. పట్టుకొని ఆ అబ్బాయిని కూడా ఆ చెరువులోకి తోసేసి, ఆ అబ్బాయి కూడా ఆ చెరువులోకి తోసేసిన తర్వాత వాళ్ళ డాడీ కూడా ఆ చెరువులోకి పడి అంటే దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంకా వీళ్ళ ఫ్యామిలీ ఏం చెప్తుందంటే, మా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, ఫ్యామిలీ గొడవలు ఏమన్నా ఉన్నాయంటే ఫ్యామిలీ గొడవలు లేవు, ఎందుకు ఇలా చేస్తాడో తెలీదు అని అంటున్నారు. నిజంగా వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో తనకు తెలుసు. ఇప్పుడు ఎవరు చెప్పినా ఎవరిది వాళ్ళకే తెలుస్తుంది. అందుకే తను ఎందుకు ఇలా చేయాలి, ఎందుకు చనిపోవాలనుకున్నాడో ఇంకా ఎవరికి తెలీదు. సరే, ఆయన ఏమన్నా లెటర్ రాసి పెట్టాడా, ఈ సమస్యతోటి, ఈ ప్రాబ్లం తోటి నాకు ఈ ఇబ్బంది ఉంది, నేను చనిపోతున్నాను అని చెప్పేసి లెటర్ కూడా రాయలేదు. అంటే ఒకవేళ లెటర్ రాస్తే కూడా సరే ఈ ప్రాబ్లంతో చనిపోయాడేమో అనుకునేవాళ్ళు. అసలు ఎందుకు చనిపోయాడో తెలీదు. ఆ కుటుంబం వాళ్ళకు కూడా ఎవ్వరికి ఏం అర్థం అవ్వట్లేదు. ఎలాంటి గొడవలు లేవు. తీసుకెళ్ళేటప్పుడు కూడా పిల్లలు ఇద్దరిని ఆధార్ కార్డు అప్డేట్ చేస్తానని చెప్పి చాలా హ్యాపీగా తీసుకెళ్ళాడు.
ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సరే ఏమైనా గొడవ అయింది, ఆ గొడవ వల్ల ఆయన మైండ్ అప్సెట్ అయ్యి ఇలాంటి పనికి దిగజారాడు అనడానికి కూడా లేదు. వాళ్ళ ఇంట్లో ఎలాంటి గొడవలు లేవంట, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేవంట. కానీ ఈ పని చేశాడు. ఎందుకు చేశాడో ఎవరికి తెలియట్లేదు. నిజంగా తను ఎందుకు చేశాడో ఏంటో తెలియకపోయినా పిల్లలను ఎందుకు చంపాలి? నిజంగా ఏమైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేసుకోవాలి, మాట్లాడాలి. కానీ ఇంట్లో వాళ్ళని చూస్తే గొడవలే ఉంటారు. ఈయననేమో ఆత్మహత్య చేసుకొని ఆ ఇద్దరు పిల్లలను చంపి చనిపోవాల్సినంత అవసరం ఏమొచ్చింది? అంత పెద్ద ప్రాబ్లం ఏమొచ్చింది? తను ఉంటే తనకు తెలిసేది, కనీసం ఒక లెటర్ కూడా లేదు. అందుకే ప్రతి ఒక్కరూ ఏం చేస్తున్నారంటే వాళ్ళకు వచ్చిన చిన్న చిన్న గొడవల వల్ల కొంతమంది ఇలా పిల్లలని చంపేసి వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నారు. ఎన్ని కేసులు డైలీ చూడాల్సి వస్తుంది. ఎందుకు ఇంత దారుణాలు చేస్తున్నారో అర్థం కాదు. సమస్య ప్రతి ఒక్కరికి వస్తుంది, ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, ఫ్యామిలీ అన్నప్పుడు గొడవలు వస్తాయి, ఎలాంటివైనా ఉంటాయి. కానీ అవన్నీ దాటుకొని ఎదుర్కొని బ్రతకడమే మనిషి అంటారు. ఇలా అన్యం పుణ్యం తెల్లని పిల్లల్ని చంపితే ఏమొస్తుంది? ఇప్పుడు ఆ పిల్లలకి ఏం తెలియదు, ఇప్పుడిప్పుడే కొంచెం తెలుస్తుంది. పాపం ఆ పిల్లల నిండు నూరేళ్ళ జీవితం నాశనం చేసినట్టు అలాగే తన జీవితం కూడా నాశనం చేసుకున్నాడు. ఎందుకు అంత అవసరం ఏమొచ్చింది? ఏమైనా ప్రాబ్లం ఉంటే కూర్చొని మాట్లాడాలి. అది ప్రాబ్లం సాల్వ్ కాకపోతే ఎవరితోటైనా నీకు ప్రాబ్లం ఉంటే అక్క నుంచి వెళ్ళి దూరంగా బ్రతకాలి, అంతే. ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ ప్రాబ్లమ్స్ దాటుకొని బ్రతికే వాళ్ళనే మనుషులు అంటారు. మరి చిన్న చిన్న దాంట్లకు ఇప్పుడు మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల పిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి. అలాగే పిల్లల జీవితాలు నాశనము, మీ జీవితాలు నాశనము. ప్రాబ్లం ఖచ్చితంగా సాల్వ్ ఉంటుంది. ప్రతి ప్రాబ్లానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. కాకపోతే వెయిట్ చేయాలి అంతే. ఈరోజు ప్రాబ్లం వచ్చింది కదా, ఈరోజే తీరిపోవాలి, ఈరోజు ఇబ్బంది ఉంది కదా, మైండ్ అంతా అప్సెట్ ఉంది కదా, చనిపోవాలంటే అది ఎంతవరకు కరెక్టు? మీరు చేసే మిస్టేక్లు మీ జీవితాలను నాశనం చేస్తుంది, మీ ఫ్యామిలీని రోడ్డు మీదకి ఎక్కిస్తుంది. ఇప్పుడు చూడు, ఆ పిల్లల జీవితాలను నాశనం చేసిర్రు, అలాగే తను కూడా చనిపోయాడు. ఇప్పుడు వాళ్ళ భార్య పరిస్థితి ఏంది? ఇప్పుడు ఆమె పరిస్థితి ఏం చెప్పండి? వాళ్ళ ఫ్యామిలీ ఎంత ఏడుస్తారు, ఎంత బాధపడతారు, ఒక్కసారన్నా ఆలోచించాలా? ఎవరికైనా ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేసుకోవాలి. ఒకవేళ సాల్వ్ కాకపోతే వాళ్ళకి ఎవరితోటైతే ఈ ప్రాబ్లం ఉందో వాళ్ళకు దూరంగా ఉండి బ్రతకాలి. అంతేకాని ఇలాంటి డెసిషన్ అస్సలు చేయొద్దు. ఇంతకుముందు కూడా ఒక అమ్మాయి 2 ఇయర్స్ పాపను తీసుకొని ఒక అమ్మాయి హుస్సేన్ సాగర్లో దుంకి చనిపోయింది. ఇంకొక వ్యక్తి ముగ్గురు పిల్లలని చంపేసి వాళ్ళ డాడీ చనిపోయాడు.
ఇలా ఎన్ని కేసులు అవుతున్నాయంటే రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. ఎందుకు ఇట్లా చేస్తున్నారో అర్థం కావట్లేదు. పిల్లలు కనీసం ఆ పిల్లల ముఖాలు చూసన్నా అరే ఎలా చంపాలి, నేను కన్న పిల్లలు కదా, నా పిల్లలు కదా, నా రక్తం కదా, నా బ్లడ్ కదా, నా పిల్లల్ని నేను ఎలా చంపుకోవాలి అని కొంచెమని అనిపించట్లేదా మీకు? జాలి దయ కనిపించట్లేదా? ఆ పిల్ల నీకు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఆ పిల్లల భవిష్యత్తు గురించి, ఆ పిల్లల ముఖాలు చూస్తే అవన్నీ మర్చిపోయి ముందుకు ఎలా వెళ్ళాలి అని ఆలోచించాలి. కానీ ఆ పసి పిల్లలని, ఏం తెలియని పిల్లలని చంపేస్తున్నారు. ఇలా ఏమాత్రం చేయకండి. నిజంగా ఇలాంటి థాట్ వచ్చినా తీసేసుకోండి. అంతేగాని ఇలా అన్యాయంగా పిల్లలను చంపి మీ జీవితాలను నాశనం చేసుకోకండి.